దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండము 19వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం ప్రియులారా. గడిచిన దినమందు ఆదికాండము 18వ అధ్యాయంలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి విషయాలను జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు అబ్రాహాముతో మాట్లాడి మాట్లాడి చాలించి సొదొమ వైపు కనులెత్తి చూశాడు. దేవుడు అబ్రహాముతో ఏమని మాట్లాడాడంటే, అబ్రహాం, నీ సంతానాన్ని నేను అభివృద్ధి చేస్తా, శారా గర్భాన్ని నేను తెరుస్తా, మూయబడినటువంటి ఆ గర్భము తెరవబడుతుంది, శారా గర్భము ధరించి ఇస్సాకుని కంటుంది, తన ద్వారా పుట్టినటువంటి పుత్రుడు వాగ్దాన పుత్రుడిగా పిలువబడతాడు. అబ్రహాము, నీవు నా మీద నమ్మిక ఉంచు, నీవు నన్ను నమ్ము, నేను వాగ్దానం ఇస్తే అది తప్పకుండా నెరవేరుస్తాను అబ్రహాము అని వాగ్దానం చేసి, మరి దేవుడు ఎందుకో సొదొమ వైపు చూశాడు. అలా చూస్తూ ఉన్నప్పుడు మరి చాలించి మాట్లాడి చాలించిన తర్వాత వారు ప్రయాణమై సొదొమ గొమొర్రా వైపు మరి దేవుని యొక్క దూతలు వెళ్తా ఉన్నారు ప్రియులారా. వెళ్తున్నటువంటి సందర్భంలో తన సహోదరుడు కొడుకైనటువంటి లోతు గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు అబ్రహాము. ప్రభువా, మరి దుష్టుల నిమిత్తము నీతిమంతులను కూడా నాశనం చేస్తావా? అది ఎంతవరకు న్యాయము ప్రభువా అని దేవునితో అబ్రహాము మాట్లాడుతూ ఉన్నాడు. మరి నీతిమంతులు ఎంతమంది ఉన్నారో, ఒకవేళ అక్కడ 50 మంది ఉంటే, 45 మంది ఉంటే, 30 మంది ఉంటే, 20 మంది ఉంటే, చిట్ట చివరికి 10 మంది ఉంటే ఆ పట్టణాన్ని నాశనం చేస్తావా ప్రభువా అని అబ్రహాము దేవునితో అన్నప్పుడు, అబ్రహాము 10 మంది ఉన్నను సరే, మరి నేను వారిని బట్టి నేను ఆ పట్టణాన్ని నాశనం చేయనని మరి అబ్రహాముతో చాలా చాలా మరి సమయం తర్వాత మరి దేవుడు సమాధానం ఇస్తా ఉన్నాడు. అబ్రహాము దేవునితో అధిక సమయము అనగా విసుగు పుట్టేంత సమయం వరకు అబ్రహాము దేవునితో పెనుగులాడుతూ ఉన్నాడు. తన సహోదరుడు కొడుకైనటువంటి లోతు గురించి ఆలోచిస్తూ ఉన్నాడు ప్రియులారా. వారు ఎట్టకేలకు 19వ అధ్యాయంలో సొదొమ వైపు ప్రయాణమై పోయారు ప్రియులారా. ఎప్పుడైతే సొదొమ వైపు ప్రయాణమై పోతా ఉన్నారో, మరి సొదొమ గవిని యొద్ద లోతు కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నాడు. అలా ఎదురు చూస్తూ ఉన్నప్పుడు లోతు వారిని మరి ఎదుర్కొనబోయి, అబ్రాము వెనకటి అధ్యాయంలో ఎలాగైతే వారికి మర్యాదలు చేశాడో, ఎలాగైతే వారికి విందు చేసి భోజనం సిద్ధపరిచి మరి కడుక్కోవడానికి నీళ్ళిచ్చి వారికి ఎలాగైతే ఆహారం సిద్ధం చేసి పెట్టాడో, మరి తన సహోదరుడు కుమారుడైనటువంటి లోతు కూడా మరి దేవునికి పరిచర్య చేయాలని తీర్మానం తీసుకున్నాడు. ప్రియులారా, మరి ఎంత గొప్ప ఆలోచన అండి. మరి లోతును మనం ఒకసారి గమనిస్తే వారు మరి వస్తుండగానే ఆ గవిని యొద్ద కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నాడు. వారిని ఎదుర్కొనబోయి, ప్రభువా, మీరు ఈ రాత్రి మరి మన ఇంటి వద్ద బస చేయండి, పడుకోవడానికి నీళ్ళు ఇస్తాను, మీరు తినడానికి భోజనం సిద్ధపరుస్తానని మరి వారితో అన్నప్పుడు వారు అంటా ఉన్నారు, లేదు, మేము ఈ నడివీధిలోనే మా యొక్క ఆ సమయాన్ని వెళ్ళబుచ్చుతామని చెప్పి వారు లోతుతో మాట్లాడారు. అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు లోతు వారిని బతిమాలుతూ ఉన్నాడు. ప్రభువా, ఈ రాత్రి నా ఇంటిలో బస చేయండి, మీరు నా నిమిత్తమే కదా మీరు ఈ యొక్క పట్టణానికి వచ్చిందని చెప్పి లోతు మరి బలవంతం చేసి వారితో మాట్లాడుతున్నప్పుడు దేవుడు సరే నీవన్నట్టే కానిమ్మని చెప్పి మరి అంగీకరించారు ప్రియులారా. అప్పుడు లోతు మరి కడుక్కోవడానికి నీళ్ళిచ్చి రొట్టె సిద్ధము చేసి వారు తిని భుజించి మరి ఇంకా పడుకొనక ముందు ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలు మరి ముక్కుడిగా అనగా గుంపుగా మరి పిల్లలు, బాలురు, అలాగే వృద్ధులు, ఆ ప్రజలందరూ కూడా వచ్చినటువంటి దేవుడు పంపించినటువంటి ఆ దేవదూతలను మరి నాశనం చేయాలని, వారితో పాపం చేయాలని, వారిని నాశనం చేసి చెడగొట్టాలని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన కలిగి ఉన్నారు ప్రియులారా. లోతు ఇంటికి వచ్చారు. అక్కడ నివసిస్తున్నటువంటి బాలురు నేమి, వృద్ధులనేమి, పిల్లలు కూడా అందరూ కూడా ముక్కుముడిగా వచ్చి వారిని నాశనం చేసి వారితో పాపం చేయాలని మరి వారు ఆలోచన చేస్తూ ఉన్నారు ప్రియులారా. వారు అలా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు పంపించినటువంటి వారు మరి లోతుతో మాట్లాడుతున్నారు. లోతు, మేము ఈ సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయడానికి వచ్చాము. నీవు నీ కుటుంబం వారు సిద్ధపడండి. సిద్ధపడి నేను చూపించేటటువంటి పర్వతముకు వెళ్ళి పారిపోయి అక్కడ తలదాచుకోండి అని చెప్పి లోతుతో మాట్లాడుతున్నారు ప్రియులారా. వాళ్ళు బయట ఉండి ఆ గుమ్మం యొక్క డోరు బద్దలు కొడతా ఉన్నారు. ఆ డోరు తీయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే అలా చేయాలని చూస్తూ ఉన్నారో మరి లోతు యొక్క కుటుంబమును మరి వారు రక్షించాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. లోతుతో మాట్లాడుతూ ఉన్నారు.
నీవేమాత్రము సమయము వృధా చేయకుండా నేను చెప్పబోయేటటువంటి, నేను చూపించబోయేటటువంటి ఆ పర్వతానికి వెళ్ళి మీరు అక్కడ నీ కుటుంబం వారు తలదాచుకోమని వారు లోతుకు మరి బోధిస్తూ ఉన్నారు ప్రియులారా. ఆ సమయంలో మరి ఈ సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు వారిని నాశనం చేయాలని అనుకున్నప్పుడు వారితో లోతు మాట్లాడుతూ ఉన్నారు, దయచేసి క్షమించండి, నా మాట ఆలకించండి, మరి వారిని ఏమీ చేయొద్దు, వారు బస చేయడానికి నా ఇంటికి వచ్చారు, మరి నా దాసులుగా పిలువబడతా ఉన్నారు, అంతకైతే మీరు అంతకు మరి ఏదైనా చేయాలనుకుంటే నాకు వయసుకు వచ్చినటువంటి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, మీరు వారిని తీసుకెళ్ళండి, వారిని మీ మనసుకు వచ్చినట్లు చేయండి, కానీ మరి నా ఇంటికి వచ్చినటువంటి వీరిని మాత్రం ఏమాత్రం మీరు ముట్టవద్దని వారిని బ్రతిమలాడుతూ ఉన్నాడు లోతు. అలా బ్రతిమలాడుతున్నటువంటి సమయంలో వారు ఇంకనూ రెచ్చిపోతూ ఉన్నారు. వారు ఇంకనూ వచ్చి వారిని మరి తీసుకుని వెళ్ళాలని చూస్తూ ఉన్నారు ప్రియులారా. వెంటనే వారు రెండు చేతులు చాచి లోతు కుటుంబమును మరి బయటికి లోపలికి తీసుకొని డోర్ మూసేశారు. డోర్ మూసిన తర్వాత మరి ఆ పొగంతయు ఆ యొక్క గుమ్మము చుట్టూ కమ్ముకొని ఉండగా ఆ యొక్క పొగ వల్ల వారు ఏమీ కనపడక వారు చిందరవందరైపోయి అటు ఇటు తిరుగుచు మరి అక్కడే కొట్టుమిట్టాడుతూ ఉంటున్నారు ప్రియులారా. ఈ సమయంలో మరి మాత్రము కూడా అశ్రద్ధ చేయవద్దు. మేము ఈ పట్టణాలను నాశనం చేయవచ్చాము, నీవు ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా నేను చెప్పినటువంటి ఆ ప్రదేశానికి నీవు వెళ్ళు అని అన్నప్పుడు లోతు అంటా ఉన్నాడు, మేము అంత దూరము పోలేము, పక్కనే ఉన్నటువంటి ఒక పట్టణం ఉంది, సోయరు పట్టణానికి వెళ్ళి మేము తలదార్చుకుంటాము ప్రభువా అని లోతు వారితో మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడినప్పుడు మీరన్నట్లే కానివ్వండి, కానీ అశ్రద్ధ చేయొద్దు, త్వరగా వెళ్ళండి అని వారు త్వర పెడతా ఉన్నారు. కానీ లోతు అశ్రద్ధ చేస్తూ ఉన్నాడు. ఎట్టకేలకు ఆ గమనించినటువంటి వారు మరి వెంటనే వారిని అందరిని కూడా బయటికి తీసుకొచ్చి, వారి కుమార్తెలను, భార్యను, లోతును బయటికి తీసుకొచ్చి, మీరు వెనక తట్టు తిరగకుండా తక్షణమే వెళ్ళి తలదాచుకోండి, ఏమాత్రం మీరు అశ్రద్ధ చేయకుండా మీరు వెనకకు తిరిగి చూడవద్దు అని వారి అల్లులను మాత్రం అక్కడ ఉంచి వీరి కుటుంబాన్ని మాత్రం వారు బయటకు తీసుకొచ్చి బయటికి పంపించారు ప్రియులారా. అలా బయటికి పంపించినప్పుడు వారు వెళ్ళి అక్కడ మరి సోయరు అనే పట్టణంలో తలదాచుకున్నారు. ఎప్పుడైతే వారు బయటికి వెళ్ళారో బయటికి వెళ్ళిన వెంటనే దేవుని ఉగ్రత, దేవుని కోపము సొదొమపై రగులుకుంది. దేవుడు అగ్ని గంధకాలను కురిపించి, భయంకరమైనటువంటి అగ్ని గంధకాలను కురిపించి ఆ పట్టణాలన్నిటినీ కూడా నాశనం చేశాడు. ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా నేలమట్టం చేశాడు. దేవుడు మరి తను తలుచుకుంటే ఏదైనా చేయగలడు. వారు జీవిస్తున్నటువంటి జీవితాన్ని బట్టి, వారు చేస్తున్నటువంటి పాపములను బట్టి, వారు నడుస్తున్నటువంటి నడవడికను బట్టి, వారు ఆలోచిస్తున్నటువంటి వారి తలంపులను బట్టి దేవుడు ఆ పట్టణాలను నాశనం చేశాడు. అగ్ని గంధకాలు కురిపించి పచ్చగా ఉన్నటువంటి ఆ పట్టణము బూడిదైపోయింది ప్రియులారా, కాలి బూడిదైపోయింది. అక్కడ ఏమీ లేదు. ఆ భయంకరమైనటువంటి ఆ పాపపు పట్టణంలో నుంచి లోతు బయటికి తీసుకురాబడ్డాడు. లోతు దేవుని నమ్మాడు. అబ్రాహాము ద్వారా అబ్రాహాము పెట్టినటువంటి ఆ మొరను దేవుడు విన్నాడు. తన సహోదరుడు కుటుంబం కాపాడబడాలని మరి దేవుని ఎదుట అబ్రాహాము సాగిలపడి దేవునితో పెనుగులాడి దేవునితో వాగ్వాదానికి దిగి మరి లోతు కుటుంబాన్ని మరి దేవుడు రక్షించాడు ప్రియులారా. అబ్రాహాము చేసినటువంటి ప్రార్థన విన్నటువంటి ఆ మనవులను దేవుడు అంగీకరించాడు. లోతు కుటుంబాన్ని దేవుడు రక్షించాడు. భయంకరమైనటువంటి పట్టణం నుంచి బయటకు తీసుకొచ్చి లోతును రక్షించినట్లుగా మనం లేఖనాలలో చూడవచ్చు ప్రియులారా. నిజంగా ఎంత గొప్ప దేవుడు మనం సేవిస్తున్నటువంటి దేవుడు. నిజంగా మనం దేవుని మీద కష్ట సమయంలో దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతామో భయంకరమైనటువంటి విపత్తుల నుండి రక్షింపబడతాము. ఈ మధ్యకాలంలో మనం చూసినటువంటి పరిస్థితి ఒకటి జ్ఞాపకం చేసుకుందాం. లాస్ ఏంజల్స్ పట్టణము దేవునికి వ్యతిరేకమైనటువంటి పట్టణము. దేవుడు లేడు అని వారు విర్రవీగారు. దేవుడు లేనటువంటి పట్టణం అని వారు గొప్పలు చెప్పుకున్నారు. మనము సొదొమ గొమొర్రా పట్టణాలు కాలినప్పుడు చూడలేదు, కానీ ఈ లాస్ ఏంజల్స్ భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు మనందరం కూడా చూసాం ప్రియులారా. దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉగ్రత ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా వస్తుందో మనం ఊహించలేము. వారు జీరో అనగా వారి దేవుడికి జీరో అనేటటువంటి వాల్యూని ఇచ్చారు. మాకు దేవుడు లేడు, దేవుడు లేకుండానే మేము నివసిస్తూ ఉన్నాం, మా పట్టణ అభివృద్ధి చెందుతూ ఉంది, మేము అత్యధికంగా మేము సంపాదించుకుంటా ఉన్నాం, మేము గొప్ప అవుతా ఉన్నాం మేము అని చెప్పి వాళ్ళు మేము మేము అని చెప్పి విర్రవీగారు. దేవుడు అది చూస్తూ తట్టుకోలేకపోయాడు. అయ్యో, ఈ పాపిష్టి జనాంగాన్ని నేను సృష్టిస్తే నన్నే పక్కన పెట్టి వీరు ఇష్టానుసారంగా జీవిస్తున్నారని దేవుడు మరి కన్ను ఎర్రచేసి లాస్ ఏంజల్స్ పట్టణాన్ని అంతా కూడా తగలబెట్టాడు ప్రియులారా. ఆ రోజు మరి సొదొమ గొమొర్రా తగలబడ్డప్పుడు మనము లేము, మనం చూసి ఉండకపోవచ్చు. కానీ మరి ఈనాడు నిలువెత్తు నిదర్శనము లాస్ ఏంజల్స్ పట్టణము కాలి బూడిదైపోయింది ప్రియులారా. వారు సంపాదించుకున్నటువంటి ఆస్తి, వారు కూడబెట్టుకున్నటువంటి మరి డబ్బు, కార్లు, బంగళాలు, వెండి బంగారాలు సమస్తము కూడా కోల్పోయారు. ఆ పట్టణాన్ని విడిచి మరి ప్రాణాన్ని రక్షించుకోవడానికి వారు ఎటెటో వెళ్ళిపోయారు ప్రియులారా. నిజంగా దేవుని ఉగ్రతకు మనం గురి కావద్దు, దేవుని యొక్క కోపాగ్నికి మనం గురి కావద్దు. దయచేసి నేను ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. మరి దేవుని ఉగ్రత ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా వస్తుందో మనకు తెలియదు కనుక మరి దేవుడు చెప్పినప్పుడు మనం వినాలి, దేవుడు మాట్లాడినప్పుడు మనం వినాలి. ఆ మాటలు విని దేవుని వాక్యానుసారంగా మనం బ్రతకడానికి తీర్మానం తీసుకోవాలి ప్రియులారా. ఆనాడు లోతు కాసంత అశ్రద్ధ చేస్తూ ఉన్నాడు, ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు, తన ఇల్లు గురించో లేదంటే ఆస్తి గురించో ఇంకా మరి ఏదేదో గురించి మరి తడువు చేస్తూ ఉన్నాడు. తడువు చేశాడు. దేవుడు దానిని చూసి మరి ఉండలేకపోయాడు. వారిని అమాంతము పట్టుకొని బయటికి తీసుకొచ్చి, మీరు వెళ్ళిపోండి, పారిపోండి, మీరు ఎక్కడికైనా వెళ్ళి మీరు అనుకున్నటువంటి ఆ ప్రదేశానికి వెళ్ళి మీరు తలదాచుకోండి అని దేవుడు చెప్పినప్పుడు అలాగే చేశారు. కానీ లోతు యొక్క భార్య మాత్రం బ్రతకలేకపోయింది, కాపాడబడలేకపోయింది. ఎందుకంటే తను చేసినటువంటి ఆ అవిధేయత, మరి తను అపనమ్మకము వల్ల మరి దేవుడు ఉన్నాడు అని చెప్పి ఏదో జరగబోతుంది అని చెప్పి భయంకరమైన ఆ పరిస్థితి వైపు చూడాలనుకుంది, ఆ లోకం వైపు చూసింది. తను అలాగే నిట్టారుగా ఉప్పు స్తంభం అయిపోయింది ప్రియులారా. దేవుడు చెప్పాడు ముందుగానే, మీరు ముందు వైపే చూడాలి, వెనక వైపే మాత్రము చూడొద్దు అని దేవుడు ముందుగానే చెప్పాడు. కానీ లోతు భార్య దాన్ని వినలేదు. లోకంలో ఏదో జరగబోతుంది, లోకంలో ఏదో ఉంది, లోకం ఏదో అయిపోతుందని చెప్పి మరి భయపడి వెనకకు తిరిగి చూసింది. ఉప్పు స్తంభం అయిపోయి నిటారుగా నిలబడిపోయింది. ఇప్పటికీ ఆ యొక్క ప్రదేశంలో సొదొమ గొమొర్రా ఆ ప్రదేశంలో మరి లోతు భార్య యొక్క ఉప్పు స్తంభము మనకు ఇప్పటికీ సజీవ సాక్షిగా కనబడతా ఉంది ప్రియులారా. మనం కూడా కొన్నిసార్లు దేవుడు చెప్పినప్పుడు వినము, దేవుని మాటకు లోబడము, దేవుడు చేసేటటువంటి కార్యాల వైపు మనము చూడము. లోకంలో ఏదో ఉంది, ఏదో జరగబోతుందని చెప్పి లోకానుసారంగా మనం తీర్మానం తీసుకుంటాం. లోకంలో ఉన్న వాటి వైపు చూస్తాం, దేవుని ఉగ్రతకు దగ్గర అవుతాం ప్రియులారా. నేను ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను, దేవుడు తను గనక మరి ఏదైనా చేయాలని తలస్తే ఖచ్చితంగా 100% అది ఖచ్చితంగా జరుగుతుంది. దేవుడు దాన్ని నెరవేరుస్తాడు ప్రియులారా. మనము ఇప్పుడు చూడవచ్చు, మరి భయంకరమైనటువంటి ఆ పరిస్థితుల గుండా లోతు వెళ్తూ ఉన్నప్పుడు అబ్రాము కుటుంబాన్ని విడిచి పాపిష్టి పట్టణానికి ఎప్పుడైతే పోయాడో అప్పుడే లోతు యొక్క పతనము, లోతు యొక్క పరిస్థితి దిగజారిపోతూ ఉంది. దినదినము దిగజారిపోతూ ఉంది. ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు దిగజారిపోతూ ఉన్నారు. చిన్న లేదు, పెద్ద లేదు, భయంకరమైనటువంటి ఆ పరిస్థితుల గుండా ఆ పట్టణంలో నివసిస్తున్న వారు ఉన్నారు. ప్రియులారా, మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా దేవుని వాక్యానుసారంగా మనం నిలబడాలని చెప్పి నేను ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. మరి దేవుని మాట చొప్పున వారు లాస్ట్కు విన్నారు. ఆ సోయర్ పట్టణంలో తలదాచుకోవడానికి లోతు తన కుమారులను వెంట పెట్టుకొని పోయి అక్కడ నివాసం చేయడానికి తీర్మానం తీసుకున్నాడు. తర్వాత మనం గమనిస్తే మరి లోతు యొక్క కుమార్తెలు ఆ పాపిష్టి తలంపులు కలిగి ఆలోచన కలిగి ఉన్నారు. ఆ పట్టణం అంతా కూడా నాశనమైపోయింది. మనం పెళ్లి చేసుకోవడానికి ఏ ఒక్క మానవుడు లేడు, ఏ ఒక్క పురుషుడు లేడు, మనము ఒక ఆలోచన చేద్దాం అని తన చెల్లి అయినటువంటి ఆమెను పిలిచి అక్క మాట్లాడుతూ ఉంది. చెల్లితో అక్క మాట్లాడుతూ ఉంది, అయ్యో మనము వివాహము చేసుకోవడానికి పురుషులు లేరే, ఎలా ఇప్పుడు మనం ఎలా అభివృద్ధి చెందాలి, మనం ఎలా ముందుకెళ్ళాలని అలా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ భయంకరమైనటువంటి పరిస్థితి నుంచి రక్షింపబడ్డారు. కానీ పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు వారి మదిలో ఉన్నాయి ప్రియులారా. కన్న తండ్రితోటి పాపం చేయాలని వారు ఆలోచిస్తూ ఉన్నారు. కన్న తండ్రితోటి తప్పు చేయాలని వారు ఆలోచిస్తూ ఉన్నారు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అండి. ఎక్కడైనా తండ్రితో పాపం చేస్తారా? వారి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే సొదొమ ఆలోచనలు, గొమొర్రా ఆలోచనలు, వారి ఆలోచనలు మరి అలా తలస్తూ ఉన్నారు. వారు రక్షింపబడిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత దేవుని ఉగ్రత మరి మళ్ళా ఎలా రాబోతుందో అని వారు ఆలోచన చేస్తలేరు ప్రియులారా. వారు లోక సంబంధంగా ఆలోచిస్తూ ఉన్నారు, లోకాన్ని వెంబడించాలని చూస్తూ ఉన్నారు. మరి తండ్రితో పాపం చేయాలని చెప్పి తండ్రికి బాగా ద్రాక్షారసాన్ని త్రాగించి తండ్రిని మత్తుడను చేసి మత్తులోకి వెళ్ళిన తర్వాత వారు ఒకరి తర్వాత ఒకరు తండ్రితో పాపం చేశారు ప్రియులారా. వారు తండ్రితో పాపం చేశారు. భయంకరమైనటువంటి పరిస్థితి కదా. తండ్రితో పాపం చేయడం ఏంటండి? ఈ లోకంలో భయంకరమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. లోతు కాలములో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం.
తండ్రి కుమార్తెతో పాపం చేస్తున్నాడు, కుమార్తె తండ్రితో పాపం చేస్తుంది, తల్లి కొడుకుతో పాపం చేస్తూ ఉన్నాడు, కొడుకు తల్లితో పాపం చేస్తూ ఉంది. వరసలు, వావి వరసలు ఏమీ లేకుండా లోతు కాలంలో జీవించినటువంటి పరిస్థితులు నేడు ఇప్పుడు మనం జీవిస్తూ ఉంటున్నాం ప్రియులారా. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అండి. లోతు ఆలోచనలు, లోతు కుమార్తెల యొక్క ఆలోచనలు ఎలా దిగజారిపోయాయో మనం గమనించవచ్చు ప్రియులారా. ఎట్టకేలకు వారు తండ్రితో పాపం చేశారు, మరి గర్భవతులుగా అయ్యారు ప్రియులారా. తండ్రితో పాపము చేసి వారు గర్భాన్ని ధరించుకొని వారు తన ద్వారా కుమారులను కన్నారు. మోయాబీలు సంతతిగా పిలువబడుతూ ఉన్నారు, అమోరీయుల సంతతిగా వారు పిలువబడుతూ ఉన్నారు. అక్కేమో మరి మోయాబీయులకు మూలపురుషుణ్ణి కన్నది, చెల్లెలేమో అమోరీయులకు మూల మరి వాళ్ళు జీవిస్తూ ఉంటున్నారు ప్రియులారా. ఆ దినాల్లో మనము మరి నివసిస్తూ ఉంటున్నాం ప్రియులారా. భయంకరమైనటువంటి కామపరమైనటువంటి ఆలోచనలు, ఎవరిని చూసినా మనస్సులో కామంతో నిండుకొని ముందుకు సాగుతూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి అత్యాచారాలు ఎలా జరుగుతూ ఉన్నాయి, చిన్న లేదు పెద్ద లేదు. ఆ భయంకరమైన తలంపులు, పాపపు ఆలోచనలు, కామ కోరికల వల్ల చిన్న చిన్న చంటి బిడ్డలను సైతము మరి వాళ్ళు లెక్క చేయకుండా అత్యాచారం చేసి చంపుతా ఉన్నారు ప్రియులారా. దేవుని ఉగ్రత త్వరలో రాబోతా ఉంది. సొదొమ గొమొర్రా పట్టణాలను మరి దేవుడు ఎలాగైతే నాశనం చేశాడో, మరి దేవుని యొక్క రెండవ రాకడలో ఈ యొక్క భూమి అంతా కూడా నాశనం కాబోతా ఉందని దేవుడు బైబిల్ గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో రాశాడు ప్రియులారా. పాపిష్టి తలంపులు, పాపిష్టి ఆలోచనలు బట్టి దేవుడు మరలా రెండవ రాకడలో మరి ఈ భూమిని అంతయు కూడా నాశనం చేయాలని తీర్మానం తీసుకుంటా ఉన్నాడు. దయచేసి మనం గమనిద్దాం, దేవుని ఉగ్రతకు లోను కాకుండా నీతిగా యథార్థంగా మరి దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవిద్దాం ప్రియులారా. ఆనాడు నోవహు జీవితాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటే భయంకరమైనటువంటి జలప్రలయం రాబోతా ఉంది అని చెప్పి నోవహుతో దేవుడు మాట్లాడినప్పుడు ఆనాడు ప్రజలు ఏ ఒక్కరు కూడా వినలేదు. దేవుడు అన్నాడు, ఈ పాపిష్టి ప్రజలు నాకు విరోధంగా జీవిస్తూ ఉన్నారు, నాకు వ్యతిరేకంగా నడుస్తూ ఉన్నారు, భయంకరమైనటువంటి పాపములో జీవిస్తూ ఉన్నారు అని చెప్పి ఈ మనుషులను నేను నాశనం చేయబోతా ఉన్నాను. నోవాహు, నీ ఒక్కడివే నాకు నీతిమంతుడిగా యథార్థవంతుడిగా కనిపిస్తా ఉన్నావు, నిందరాహితుడిగా కనిపిస్తా ఉన్నావు. నీవు నీ కుటుంబము రక్షించుకోవాలంటే నేను చెప్పినట్లు నువ్వు విను అని ఆనాడు నోవాహుతో దేవుడు ఎలాగైతే మాట్లాడాడో ఈరోజు దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు.
నేను వచ్చేటప్పుడు మీరు ఎలా ఉంటారు? నీతిగా యథార్థంగా కనిపెట్టుకొని ఉండగలరా అని చెప్పి ఈ సందర్భంలో దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ఉగ్రత మరి ఎలా రాబోతుందో జ్ఞాపకం చేసుకుందాం. మన పాపిష్ట ఆలోచనలను, తలంపులను పక్కన పెడదాం. పవిత్రంగా జీవించటానికి, దేవుని వాక్యానుసారంగా జీవించటానికి మనం తీర్మానం తీసుకుందాం. మరి లోతు ఎలాగైతే మరి రక్షింపబడి తర్వాత మరి తను తన కుమార్తెలు చేసినటువంటి పాపము ద్వారా మరి లోకానికి ఇంకా కూడా ఆ పాపము చుట్టుకొని ఇంకా ఉంటా ఉంది ప్రియులారా. అలా కాకుండా మనం భయభక్తులు కలిగి, నోవహు ఎలా భయభక్తులు కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచి తన కుటుంబాన్ని రక్షించుకున్నాడో, అలాగే మనం కూడా మన కుటుంబాలను రక్షించుకుందాం. దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. దేవుని వాక్యానుసారంగా జీవిద్దాం. మరి సొదొమ పాపమును బట్టి సొదొమ పాడు చేయబడింది. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి తలంపులు, పాపపు ఆలోచనలు బట్టి మనం కూడా మరి ఉగ్రతలోనికి వెళ్లకుండా దేవుని రాకడ కొరకు కనిపెడుతూ ముందుకు సాగాలని నేను ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ లేఖనాల ద్వారా, ఈ మాటల ద్వారా, దేవుని యొక్క వాక్యము ద్వారా మనతో మాట్లాడినటువంటి ఈ విధానాన్ని బట్టి దేవాతి దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తూ మరి నేను ఈ వాక్యాన్ని, ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.